మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. మన సంస్కృతిలో తల్లి తండ్రి తర్వాత గురువే దైవం అని పూజిస్తాం. చాలా సందర్భాల్లో గురువును మించిన దైవం లేడు అని కొలుస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడతారు, తాపత్రయపడతారు. కానీ దాన్ని నిజంగా మెటీరియలైజ్ చేయగలిగేది, దానికోసం నిజంగా కృషి చేయగలిగేది గురువు మాత్రమే. గురువును మించి ఆ స్థాయిలో తోడ్పడే వాళ్ళు మరొకరు కనిపించరు. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి ఎన్ని కలలు కన్నా దాని గురించి గురువు కృషి చేయకపోతే పిల్లల భవిష్యత్తు నిజంగా ఆ స్థాయిలో ఉండే అవకాశం ఉండదు. అందుకే రాతిని శిల్పంగా మలిచే శక్తి గురువుకి మాత్రమే ఉంది అని ఉంది అని మనం భావిస్తాం. ఉత్తమ ఉపాధ్యాయుడు, భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి రోజుని మనం గురు పూజోత్సవంగా, టీచర్స్ డేగా జరుపుకుంటూ ఉంటాం. ఆయన ఉపాధ్యాయుడి నుండి రాష్ట్రపతి స్థాయి వరకు ఎదిగారు సర్వేపల్లి రాధాకృష్ణన్. మన తెలుగు రాష్ట్రాల రాజకీయాలను పరిశీలిస్తే ఇక్కడ గురువుల్ని ప్రతి ఏటా స్కూళ్ళలో అనేక కార్యక్రమాలు చేస్తాం, గౌరవించుకు గౌరవించుకుంటూ ఉంటాం, పిల్లలు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ రాజకీయ నాయకులు టీచర్లను గౌరవించే కార్యక్రమం చాలా అరుదుగా కనిపిస్తుంది. A P deputy C M Pawan Kalyan ఈ విషయంలో చాలా ప్రత్యేకంగా కనిపిస్తారు. ఆయన సినీ నటుడిగా ఎంత పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించుకున్నా, రాజకీయ నాయకుడిగా ఎంతటి ఉన్నత స్థానాలకు చేరుకున్నా ఆయన తనకు విద్యాబుద్ధులు చెప్పిన గురువుల్ని మాత్రం మర్చిపోలేదు. చాలామంది నామకే వాస్తే గురు పూజోత్సవం చేసుకుంటారు. కానీ pawan kalyan దీనికి పూర్తిగా చాలా భిన్నం. ఎలాంటి అవకాశం వస్తుందా, తన గురువులను గుర్తు చేసుకుందామా, తన టీచర్స్ని గౌరవించుకుందామా అన్నట్టుంటారు. టీచర్స్ డే సందర్భంగా A P deputy C M Pawan Kalyan ఒక సరికొత్త సాంప్రదాయాన్ని మొదలుపెట్టారు. టీచర్స్ డేకి మహిళా టీచర్లకి చీరలు, డ్రెస్సులు పంపిణీ చేశారు. మగవాళ్ళ మిగిలిన బట్టలు పంపిణీ చేశారు. రేపటి తరానికి మార్గదర్శనం చేసే ఉపాధ్యాయులను గౌరవించడం, సమాజంలో వారి ముద్రను మరింత పటిష్టం చేసే ఉద్దేశంతో ఆయన ఈ సాంప్రదాయాన్ని నెలకొల్పారు. ఇది చాలా మంచి సాంప్రదాయం. ఏపీ కానీ తెలంగాణ కానీ ఎక్కడైనా ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలాంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టడం చాలా మంచి విషయం. ఇది అందరూ అనుసరించాల్సిన విషయం, ఆహ్వానించాల్సిన విషయం ఇది. ఎందుకంటే భావితరాలను తీర్చిదిద్దడానికి టీచర్లు చేసే కృషిని గౌరవించుకోవడం, గుర్తించడం, ఈ విషయంలో pawan kalyan చొరవ చాలా ఆహ్వానించదగ్గ విషయం. ఇప్పుడు మనం Pithapuram లో జరిగిన Pithapuram లో టీచర్లకు ప గిఫ్ గిఫ్ట్లు పంపిణీ చేసిన చేయడానికి సంబంధించిన క్లిప్స్ చూస్తున్నాం. ఒకసారి చూడండి. టీచర్లు ఏడాది పొడవునా పాఠాలు చెప్తారు. వాళ్ళని నెల జీతం తప్ప గుర్తుంచుకునే వాళ్ళు, వాళ్ళ కృషిని గుర్తు చేసుకునే వాళ్ళు ఆ సందర్భాలు పెద్దగా కనిపించవు. పొలిటీషియన్స్ అయితే అసలు పట్టించుకోరు. ఇవి Pithapuram లో టీచర్లకు pawan kalyan పంపిణీ చేసిన గిఫ్ట్లు, శారీస్ కానివ్వండి, మేల్ టీచర్స్కు బట్టలు కానివ్వండి, ఇవన్నీ పంపిణీ చేసిన విజువల్స్. హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు వచ్చి మిగిలిన ఆఫీస్ నుంచి తీసుకెళ్తున్న విజువల్స్ ఇవి.
ఇవి Pithapuram లో టీచర్ల సంతోషం. ఇది నిజానికి వేలు లక్షలు ఏమీ ఖర్చు పెట్టలేదు, వేలు లక్షల కోట్ల ఖర్చులు అయ్యే విషయం కూడా కాదు ఇది. కేవలం వాళ్ళ కృషిని, వాళ్ళు చేసే గొప్ప పనిని స్మరించుకుంటూ, వాళ్ళు పిల్లలకు పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు పడే తపనని గౌరవిస్తూ ఏటా ఒకరోజు ఇట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహించటం గురువులకు మన సమాజంలో ఎట్లాంటి స్థానం ఇస్తున్నాము అనేదాన్ని ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్తుంది. ఈ విషయాన్ని pawan kalyan లాంటి రాజకీయ నాయకుడు, ప్రముఖ నాయకుడు చేపడితే అది అందరికీ రీచ్ అయ్యే అవకాశం, టీచర్లను సంతోషపెట్టే అవకాశం అవుతుంది. అయితే నిజానికి ఈ సందర్భంలోనే కాదు, pawan kalyan గతంలో ఎప్పుడైనా కూడా తనకు ఏ అవకాశం దొరుకుతుందా, తనకు పాఠాలు చెప్పిన టీచర్లను గౌరవించుకుందాం అనే చూశారు. అట్లాంటి ఘటనలు గతంలో కూడా జరిగాయి. ఒకసారి గతంలో ఆయన టీచర్లతో కలిసి పాల్గొన్న ఒక కార్యక్రమానికి సంబంధించిన క్లిప్ చూద్దాం. ఆయన ఆ రోజు ఏం మాట్లాడారో చూద్దాం.
కొంత విలువలతో బాధ్యతతో కూడిన రాజకీయాలు చేయాలని తీసుకురావడానికి మా టీచర్ నేర్పిన పాఠాలు, నా Saint Joseph school teaching method, ఇది నాకు చాలా ఆనందంగా కలిగించింది. సతీష్, విఎన్ సతీష్ నాకు ఎక్స్పీరియన్స్ ఏముండే అంటే, వీడు నేను మా ఇంట్లో నుంచి మా అమ్మ భోజనం పంపించేది, ఏదో మామిడికాయ పప్పేసి బాగా అసలు ఏమంటుందాన్ని టిఫిన్ క్యారీలు పెట్టగానే ఒకలాంటి వాసన వచ్చేది, తినబుద్ధి వేసేది. పాపం ఇటు తింటా ఉంటే ఇటు నాకు పెట్టేవాడు. చిన్న చాలా మా ఇంకెక్కడ చేయరు, చిన్న దోశలు చేసేవాడు. సంజయ్ గారు మా సీనియర్ ఉండేది, ఆస్తమా ఉండేది. So months together, weeks together bed ఇవన్నీ ఎన్సీసీ నన్ను తీసుకెళ్ళమని చెప్పాను. నేను ఒకటి మాట ఒకసారి ఏదో పెడితే వెళ్తాను రెండు మూడు క్లాసుల తర్వాత అది కూడా ఎగ్గొట్టేసాను. నాకు ఎన్సీసీ కూడా మీతో వీళ్ళందరూ వెళ్ళేవారు. సో నాకు ఇలాంటి అరుదైన అవకాశం ఇచ్చిన నా స్నేహితులందరికీ, మా టీచర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా టీచర్లకి, మా గురువులకి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇంకొకసారి మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుకున్నాను.
ఇది మనకు మేలు చేసిన వాళ్ళని, మన భవిష్యత్తు కోసం తపన పడిన వాళ్ళని గుర్తు చేసుకునే ఒక కార్యక్రమం. ఈ విషయాన్ని pawan kalyan గతంలో చేశారు, ఇప్పుడు చేశారు. తనకు వీలైన ప్రతి మార్గంలో టీచర్లను గౌరవించే గౌరవించుకునే కార్యక్రమానికి ఆయన అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. టీచర్లనే కాదు, ఆయన గతంలో గిరిజనుల విషయంలో కూడా ఇట్లాంటి సహృదయతని చాటుకున్నారు. అంటే దీనికోసం ఇట్లాంటివి వేలు లక్షలు పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు అయ్యేవి కావు. కానీ ఇట్లాంటివి చేయడానికి మనసు కావాలి, అధికారం కాదు, సమాజం పట్ల మనకు ప్రేమ కావాలి. అట్లా ఉన్న రాజకీయ రాజకీయ నాయకులు మాత్రమే దీన్ని చేయగలరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ టీచర్స్ డే సందర్భంగా గురువులకు గిఫ్ట్ పంపిణీ చేయడం వెనుక ఉన్నది కూడా ఇట్లాంటి ఆలోచనే. ఇట్లాంటి సాంప్రదాయాన్ని మిగతా రాజకీయ నాయకులు కూడా అనుసరిస్తే ఈ సమాజంలో గురువుకు మనం ఇచ్చే గౌరవప్రదమైన స్థానాన్ని పటిష్టం చేసిన వాళ్ళం అవుతాము. ఆ స్థానానికి మరింత విలువ, గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం.